హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరొక బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో నా బ్లాగ్స్, నా వీడియోస్, నా రెసిపీస్ ఇలాంటివి మరెన్నో షేర్ చేస్తాను. ఇంకా నచ్చినట్లయితే గిన ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా వీడియో అయితే చూసేయండి. ఇంకా వీడియో ఏంటి అంటే గిన మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం అనమాట. గృహప్రవేశానికి మేము వెళ్తున్నాము. ఇక్కడే వాళ్ళు జీ ప్లస్ వన్ ఇల్లు తీసుకున్నారు. అది గృహప్రవేశము జరుగుతుంది ఫెబ్ సెవెన్. ఇంకా రమ్మని పిలిచింటే మేమైతే వెళ్ళాము. ఇంకా ఇంట్లో అయితే కనుక ఆ రోజు ఫ్రైడే, ఇంకా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని మేమైతే బయలుదేరామన్నమాట. ఇంకా మేము వెళ్ళి ఏం తీసుకోలేదు. వెళ్ళి ఇంకా అప్పుడప్పుడు అనుకున్నాను అనమాట, మామూలుగా వెళ్ళాలి అనుకుంటే గిన ఏదన్నా ముందు రోజు గిఫ్ట్ అలా తీసుకొని వెళ్దాంలే అని అనుకున్నాను. కానీ ఏమో చాలా రోజులు అయిపోయింది కలవక. సరే తను కూడా పిలుస్తుంది ఖచ్చితంగా తప్పకుండా రా ప్రసు, చాలా రోజులు అయిపోయింది కదా చూడక అని అని అంటే ఇంకా సరేలే అనేసి వెళ్దామనేసి ఇంకా అప్పుడప్పుడు అయితే డిసైడ్ అయ్యి నేనైతే బయలుదేరాను అనమాట. ఇంకా ఏదన్నా గిఫ్ట్ దారిలోనే తీసుకొని వెళ్దాంలే అనుకున్నాను. ఇంకా ఆ రోజు ఫ్రైడే కాబట్టి కొంచెం పూజ చేసుకొని వెళ్ళేసరికి అయితే టైం అయితే అయింది. ఇంకా పాప స్కూల్కి పంపించిన తర్వాత మేమైతే బయలుదేరాము. ఇంకా ఈయనైతే లీవ్ తీసుకున్నారు. ప్లీజ్ తీసుకెళ్ళు నన్ను అంటే సరే తీసుకెళ్తాను తీసుకెళ్ళాడు అనమాట. ఇంకా ఏంటి అంటే ఈయన దగ్గర దగ్గర మేము కలుసుకోక టెన్ ఇయర్స్ అయిందనమాట. తన మ్యారేజ్ అప్పుడు పిలిచింది, కానీ అప్పుడు నాకు పాప డెలివరీ అయ్యాను, ప్రెగ్నెంట్గాను ఉన్నాను. ఇంకా అప్పుడు నేను వెళ్ళలేదు, తన మ్యారేజ్కి వెళ్ళలేదు. ఇంకా ఎప్పుడు చదువు అయిపోయిన తర్వాత ఒక్కసారేమో తను మా ఇంటికి వచ్చింది, అప్పుడు కలిసిందే ఇంకా తనని, మళ్ళీ తర్వాత కలవలేదనమాట. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అయిందండి మేము కలవక. సరే అనేసి ఇంక వెళ్దామనేసి ఇంక డిసైడ్ అయిపోయాను, వెళ్తాను ఖచ్చితంగా, వెళ్ళాలి, చూడాలి, చాలా రోజులు అయిపోయింది మాట్లాడక అనేసి ఇంక వెళ్దామని రెడీ అయిపోయాను. ఇంకా గిఫ్ట్ కూడా వెళ్ళి వెళ్ళి దారిలో తీసుకుందామనేసి దారిలో తీసుకొని అయితే వెళ్ళాను. మేము వెళ్ళేసరికి చాలా టైం అయితే అయింది. లంచ్ అన్నీ అయిపోయి ఉంటాయేమో అనుకున్నాను.
ఎవరితో మాట్లాడుతున్నావు బిట్టు?
ఇంకేం వెళ్తావు మధ్యలో వచ్చి తినేసి బయలుదేరి వద్దాం అంటున్నారు.
ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
లేదు ఎంత టైం అయినా సరే.
ఆ?
ఇంకా నేను ఏంటి అంటే కనుక ముందు ప్లాన్ చేసుకోలేదన్నమాట. ఇంకా అప్పుడప్పుడు అనుకున్నాను, పాపకు కొంచెం బాగాలేదు, తనకి ఎగ్జామ్స్ అనేసి స్కూల్కి పంపాను అనేసి నేను వెళ్ళకూడదు అనుకున్నాను.
ఎవరు బిట్టు ఫోన్లో?
ఒకసారి వెళ్దామని డిసైడ్ అయ్యి ఇంక వెళ్ళాను. ఇంకా మధ్యలో అయితే వెళ్ళేటప్పుడు గిఫ్ట్ తీసుకొని అయితే వెళ్ళాను. ఇంకా ఏంటి అంటే కనుక చాలా రోజులు అయిపోయింది కదా కలవక, అదొక హ్యాపీనెస్ అనమాట. కలవాలి, మాట్లాడాలి. చాలా రోజులు తనకి కూడా ఒక పాప పుట్టింది. ఇంకా పాపకి టెన్ మంత్స్ ఏమో ఉందన్నమాట. ఇంకా తను బాబు బర్త్డే అప్పుడు నేను పిలవలేదు, తను ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇంకా సో అందువల్ల నేనైతే కనుక పిలవలేదు. ఇంకా సో ఇంకా సరే అంటే హైదరాబాద్లోనే ఉంటాము. ఇంతకుముందు అయితే తను చెన్నైలో ఉండింది, ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారనమాట. టూ త్రీ ఇయర్స్ అయింది. ఇంకా ఎప్పుడు కలవలేదు మేమైతే, వచ్చిందే కానీ కలవలేదు. కలుద్దాం ప్రసు అంటుంది కానీ కలవలేదన్నమాట.
సో అందుకనేసి ఇంకా ఈసారైనా నేనన్నా వెళ్ళాలి, కలవాలి అని వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఇంకా ఏంటి అంటే మా అంటే ఫ్రెండ్స్ అంతా ఇంకా ఎక్కడెక్కడో సెటిల్ అయి ఉంటారు కదా, దగ్గర దగ్గర ఉన్నప్పుడైనా కలవాలి కదా అనే ఉద్దేశంతో అయితే కనుక ఇంకా నేనైతే బయలుదేరాను. ఇంకా మేము దారిలో వచ్చేసి గిఫ్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా అది వీడియో ఏం షూట్ చేయలేదు. వీడియో తీయమంటే మా వారు ఎప్పుడు నీ వీడియోలేనని అరుస్తున్నాడు. ఇంకా నేనైతే కనుక ఏదన్నా గిఫ్ట్ తీసుకెళ్దాం గిఫ్ట్ అయినా ఏదైనా కానీ కొంచెం యూజ్ చేసి పాడైపోతే పడేస్తారు కదా, ఏదైనా తనకి గుర్తుండేలాగా ఇవ్వాలి అనేసి నేను ఇంకా సిల్వర్ ఐటమ్స్ తీసుకెళ్దామని సిల్వర్ షాప్కి వెళ్ళాను. ఇంకా కుంకుమ భరణి అయితే చూశాను, ఒక రెండు మూడు తులాలలో అయితే చూశాను. మరీ చిన్నగా ఉందండి, దాంట్లో కొంచెం కూడా కుంకుమ పట్టదనమాట. సో అది ఇంకా పెట్టినా అంత యూజ్ ఉండదేమో, మరి కొంచెం పెద్దదాన్ని అయితే మంచిగా ఉంటుంది కదా కుంకుమ వేసుకోవడానికి. సో అనేసి ఇంకా అది వద్దనుకున్నాను. ఇంకా ఇది ఉంటుంది కదా, కామధేనువు ఆవు బొమ్మ ఉంటుంది కదా, అదైతే కనుక ఇంట్లో పూజ గదిలో పెట్టేసుకొని తను రోజు పూజ చేసుకుంటుంది కదా, అది చూసినప్పుడల్లా నేను గుర్తుండాలి అనేసి రాముకి అయితే కనుక గిఫ్ట్ అది ప్రజెంట్ చేశాను నేనైతే కదా. ఎందుకో చాలా హ్యాపీ అనిపించింది అది చూసినప్పుడల్లా, ఖచ్చితంగా ప్రసూనే గుర్తొస్తుంది అనే ఉద్దేశంతో అయితే తనకి అది గిఫ్ట్ ప్రజెంట్ చేశాను. ఇంకా ఇల్లు అయితే చాలా బాగుందన్నమాట. మొత్తం అంతా ఇంటీరియర్ వర్క్ అంతా చేయించారు. కింద కిరాయికి, పైన వాళ్ళు ఉండడానికి అనేటట్టుగా చేసుకున్నారు. ఇంకా నేనైతే ఫుల్ వీడియో అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఫుల్గా జనాలు ఉన్నారు. ఇంకా అప్పటికే మేము వెళ్ళేసరికి వ్రతం జరుగుతుంది, సత్యనారాయణ వ్రతం జరుగుతుంది అనమాట. మధ్యలో వెళ్ళాము. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయేసరికి టైమే అయితే టైం అయితే పట్టిందనమాట. ఇంకా లంచ్ అలా ఏం అయిపోలేదు మేము వెళ్ళేసరికి. ఇంకా అందువల్ల నేనైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఎందుకులే అందరూ ఉంటే ఇబ్బంది పెట్టడం ఎందుకనే ఉద్దేశం. ఇంకా తను కూడా బంధువులు అందరికీ వచ్చిన వాళ్ళందరితో మాట్లాడి రిసీవ్ చేసుకోవాలి కదా, సో అందు ఆ ఉద్దేశంతో అయితే నేను ఎక్కువ ఇంకా వీడియో షూట్ అయితే చేయలేదన్నమాట. ఇంకా ఇంకా నేను వెళ్ళానే కానీ అక్కడ ఈ పాపని స్కూల్లో వదిలేసి వెళ్ళాను కదా, తను త్రీ థర్టీ ఫోర్ కల్లా వచ్చేస్తుంది. అందువల్ల ఇంకా నాకు టెన్షన్ అంతా పాప మీదనే ఉంది, తను ఎట్టుంటో ఎట్లా. ఆడికి టీచర్ ఫోన్ చేసి చెప్పేశాను, నేనైతే లేట్గా వస్తాను మేడం, మీరు బస్సుకు పంపించద్దు, స్కూల్లోనే ఉంచేయండి అని చెప్పాను అనమాట. సరే మేడం అని చెప్పింది. ఎందుకంటే త్రీ ఫోర్ టైమ్స్ ఫోన్ చేశాను. ఇంకా మేడం మీరు కంగారు పడద్దు, సిక్స్ వరకు ఇక్కడ పిల్లలు ఉంటారు, సిక్స్ తర్వాత క్లోజ్ అవుతుంది స్కూలు, సిక్స్ వరకు ఉంటారు, నువ్వు మీరు టెన్షన్ పడద్దని చెప్పింది. అయినా కానీ పాప ఒక్కటే ఉంటుంది కదా, మామూలుగా అయితే ఫోర్కే వచ్చేసి కొద్దిసేపు స్నాక్స్ తిని నిద్రపోతుంది అనమాట తను. సో ఇంకా అలా అయిందన నాకు అదొక టెన్షన్ అయిపోయింది. అందువల్ల తొందరగా రావాల్సి వచ్చింది. కొద్దిసేపు టైం స్పెండ్ చేయడానికి లేదనమాట. అప్పుడే వెళ్ళిపోతావా ప్రెస్, కొద్దిసేపు కూడా ఉండలేదు అంటుంది తను అయితే కనుక. పాపను స్కూల్లో వదిలేసి వచ్చాను రాము, అందువల్ల ఇట్లా ఉంటే పాపను తీసుకొని రావచ్చు కదా అంటే తనకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, సో అందువల్ల నేను తనని తీసుకెళ్ళలేక నేను ఒక్కదానే వెళ్ళానమాట. అప్పుడే వెళ్తున్నామని కొంచెం <laughs> ఫీల్ అయింది. ఇంకెప్పుడైనా కలుస్తానులే అనేసి ఇంకా ఆంటీ అంకుల్ అందరినీ కలిసామన్నమాట. ఆంటీ అంకుల్ నాకు బాగా తెలుసు. వాళ్ళు ఇంక మాకు ఫ్రెండ్స్ అయినప్పటి నుంచి బాగా మాట్లాడుతూ క్లోజ్గా కాలేజ్ దగ్గరకు వస్తూ పోతూ బాగా పరిచయం అనమాట. ఆంటీ అయితే నన్ను గుర్తుపట్టింది పోతానే మంచిగా మాట్లాడి ఇంకా తినేసి అయితే మేము బయలుదేరాం మళ్ళీ ఈవినింగ్. అప్పటికే నేను ఈవినింగ్ బయలుదేరేసరికి సిక్స్ అయింది అనమాట. స్కూల్ దగ్గరికి వెళ్ళి రిసీవ్ చేసుకునేలేక సిక్స్ అయింది. ఇంకా ఇదైతే కానీ ఏఎంబి మాలు. దీ నా పెళ్ళైన కొత్తలోనే ఒకసారి వెళ్ళాను. ఇంక ఇంతవరకు నేను ఎప్పుడు వెళ్ళలేదండి. ఏఎంబి మాల్ బాగుంటుంది అనమాట చూడడానికి. సో అదైతే కొంచెం షూట్ చేశాను వస్తూ వస్తూ.
డ్రెస్ బిట్టు బాగున్నావంట చూడు, నేను వీడియో తీస్తున్నా.
ఇంకా వస్తూ వస్తూ పాపను పికప్ చేసుకొని మేమైతే ఇంటికి వచ్చేసాము. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే గిన ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అంటుంది బిట్టు, ఏ బిట్టు.
మీరు మీ ఫ్రెండ్స్ని కలిసినప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్తో ఉంటారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. తినే మా ఫ్రెండ్ రమాదేవి అనమాట. సో మేము బీఫామ్ కలిసి అంతా చదువుకున్నాము తిరుపతిలోనే. సో తనని కలవడానికి నేను వెళ్ళాను. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అంతవరకు bye bye, take care friends.